హాయ్ అండి, నేను మీ రఘు, జానపద గాయకుడిని, కోటబొమ్మాళి PS Lingidilingidiraghufolksongs fame singer అండి. మరి అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక ముఖ్యమైన వార్త. మరి CII Partnership Summit 2025 సమీపిస్తున్న నేపథ్యంలో మన Vijayanagaram జిల్లా ప్రాధాన్యత మరింత పెరగబోతుంది. ఉత్తరాంధ్ర అభివృద్ధిలో తదుపరి ప్రధాన కేంద్రంగా మన Vijayanagaram ముందుకొస్తుంది. ఇక్కడ Green Energy పరిశ్రమల విస్తరణ సమాంతరంగా కొనసాగుతుంది. Adani Hydro Energy మరియు చింత Green Energy వంటి ప్రైవేట్ సంస్థలు పునరుత్పాదక శక్తి రంగంలో భారీ ప్రాజెక్టులను అమలు చేస్తున్నాయి. ఇవి పర్యావరణ అనుకూల శక్తి ఉత్పత్తికి కొత్త దిశను సూచిస్తున్నాయి. అదేవిధంగా PVS groups, JSW industrial parks, మా మహామాయ ఇండస్ట్రీస్ పరిశ్రమల విస్తరణకు తోడ్పడుతూ ఈ ప్రాంతంలో కొత్త కర్మాగారాలు, ఉద్యోగాలు సృష్టిస్తున్నాయి. మొత్తంగా 19,237 కోట్ల పెట్టుబడులు మరియు 51,835 కంటే ఎక్కువ ఉద్యోగాలు నమోదైనట్లు సమాచారం. దీంతో ఆంధ్రప్రదేశ్లో Vijayanagaram జిల్లా శుద్ధ శక్తి మరియు పరిశ్రమల ప్రధాన కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది. CII Partnership Summit 2025 సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిశ్రమలు, పెట్టుబడిదారులు మన ఆంధ్రప్రదేశ్పై దృష్టి సారించే అవకాశం ఉంది. ఈ సందర్భంలో Vijayanagaram దృఢదృష్టి, ధైర్యం మరియు భవిష్యత్తు సిద్ధతను ప్రదర్శిస్తుంది. సారాంశంగా చెప్పాలంటే Vijayanagaram ఉత్తరాంధ్ర పురోగతిలో కీలక శక్తి కేంద్రంగా నిలుస్తుంది.